ఒకేసారి దేశమంతటా ఏమైపోయింది చెప్పండి? చీకటి అయిపోయింది. మీరు పబ్లిక్ యొక్క ఆ మైండ్ సెన్స్ మీరు ఒకసారి ఊహించండి. పేతురు గారు రిజరెక్షన్ మెసేజ్ చెప్పే సమయానికి పబ్లిక్ కి కొన్ని వింతల అనుభవాలు ఉన్నాయి. ముఖ్యంగా టౌన్ కి, ఏ టౌన్ అది? జెరూసలేం టౌన్. అరే సరిగ్గా 50 రోజుల క్రితం దేశమంతా చీకటి కమ్మేసి, సరిగ్గా ఇక్కడి నుంచి 50 రోజుల క్రితం ఒకేసారి అన్యాయంగా ఆ మనిషిని చంపేస్తే పెద్ద భూకంపం వచ్చింది. ఆ మనిషిని చంపేసినప్పుడు భూకంపం వచ్చింది. ఆ మనిషి మూడో దినాన్ని తిరిగి లేచినప్పుడు చెప్పండి భూకంపం వచ్చింది. అంటే ఇవి వాళ్ళ కళ్ళ ముందే జరుగుతున్నాయి, ప్రజలకు తెలిసివి. చీకటి కమ్మడం ఏంటి, భూకంపం రావడం ఏంటి, మళ్ళీ రెండవసారి అంటే సుమారు 2 సార్లు భూకంపం వచ్చింది. ఒకటి ఆయన చనిపోయినప్పుడు, రెండు ఆయన తిరిగి లేచి శవాలు లేచాయి, పరిశుద్ధుల శరీరాలు తెర మీదకి వచ్చాయి, ప్రజలందరూ చూస్తుండగా కనబడ్డారు, పరిశుద్ధులు కనబడడం వల్ల వెళ్ళిపోయారు. ఆశ్చర్యమైన కార్యాలు. భూమి వణికిందట, శవాలు లేచాయట, విచిత్ర విచిత్రమైన సన్నివేశాలు జరుగుతున్నాయి. ఇలాంటి సన్నివేశాలు జరుగుతున్నప్పుడు సరిగ్గా 2 భూకంపాలు, చీకటి కలగడం, సూర్యుడు అదృశ్యుడైపోవడం, భూమి కదిలింది, భూమి భూకంపం వచ్చిందని ఉండదు, భూమి వణికింది అని ఉంటది. ఆ భూమి వణికిందట. ఆ విచిత్రమైన సన్నివేశాలన్నీ జరుగుతున్నప్పుడు పబ్లిక్ ఏం అర్థం కావట్లేదు. వెంట వెంటనే భూకంపాలు రావడం, చీకట కమ్మడం, శవాలు లేవడం, శరీరాలు ఊర్లోకి వచ్చి అందరు కనబడడం. మీరు ఊహించండి, చనిపోయినోడు తిరిగి ఊళ్ళోకి వచ్చేస్తే ఎలా ఉంటదండి? వచ్చారు ఊళ్ళోకి, నిన్న మొన్న చచ్చిపోయిన బామ ఇంటికి వచ్చింది అనుకోండి, ఎలా ఉంటది? ఏమిరా అందరు అనుకోండి, కంగారు అయిపోయి నడుతాను. సీనియర్స్ వచ్చేసారు, జూనియర్స్ వచ్చేసారు, అందరు వచ్చేసారు, చనిపోయిన వాళ్ళందరూ బయటకు వచ్చారు, వాళ్ళు కనబడుతున్నారు. ఈ వింతలన్నీ జరుగుతుంటే బాగా వినండి. సరిగ్గా టైంలో ఒక వార్త గింగురమని చెవుల్లో తిరుగుతుంది. ఆ గింగురమని తిరిగే సవుల్లో వార్త ఏంటంటే, ఆయన లేచాడు. భూకంపం ఏంటో అర్థం చేసుకునే లోపే ఒక వార్త వచ్చింది చెవుల దగ్గరికి, ఆయన లేచాడు. ఉన్నట్టుండి మిట్ట మధ్యాహ్నం చీకటి కమ్మడం ఏంటో అని అర్థం చేసుకునే సైన్స్ థియరీ తిరగేసే లోపే ఒక వార్త వచ్చింది, ఆయన తిరిగి లేచాడు. చచ్చిన శవాలు, కుళ్ళిన శవాలు, ఎండిన ఎముకలు మరలా లేచి మనుషులు కనబడ్డం ఏంటో అని ఆలోచించే లోపు ఒక వార్త చెవుల్లో గింగురమని తిరుగుతుంది. ఆ వార్త ఆయన తిరిగి చెప్పండి లేచాడు. ఇవి అర్థం చేసుకోవడం వింతైతే, ఆయన తిరిగి లేచాడు అన్నదే వింతైతే, ఇప్పుడు మరొక వింత ఏంటంటే, ఈ చేపలు పట్టుకునే వాళ్ళు భాషలు మాట్లాడేస్తున్నారేట్రా, ఇది ఒక వింత. చేపలు పట్టే వేళ భాషలు మాట్లాడి ఇది వింత. సరిగ్గా మాట్లాడితే మాట్లాడు, ఆ టైంలో సరిగ్గా వాళ్ళకి అర్థమైంది కలవరం, కలవరం, కలవరం. టెన్షన్ అయిపోతున్నారు. ఏంటి ఈ సూర్యుడు మారిపోవడం ఏంటి, వెలుగు మాయమైపోవడం ఏంటి, భూకంపాలు రావడం ఏంటి, శరీరాలు లేవడం ఏంటి, వీళ్ళు ప్రకటిస్తున్న క్రీస్తు సజీవంగా ఉన్నాడని చెప్పడం ఏంటి, కాదనలేని రుజువులు ఏటబ్బ దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఫెస్టివల్లో ఉండాలా ఈ న్యూస్ని వినాలా? ఫెస్టివల్లో ఉండాలా ఈ న్యూస్ని వినాలా? ఫెస్టివల్ ఏం జరుగుతున్నప్పుడు పెంతుకొస్తు, ఆ ఏదైతే ఆ పెంతుకొస్తు పండుగ, ఈ పండుగలో ఉండాలా, ఇది అర్థం చేసుకోవాలా? ఇలాంటి కలవరపడిపోతున్న టైంలో సరిగ్గా రిజరెక్షన్ ఫస్ట్ మెసేజ్ చెప్పిన అపోస్తులుడు చెప్పండి Simon Peter. పునరుద్ధానపు వర్తమానం మొట్టమొదటిసారిగా శిష్యుల్లో చెప్పింది ఎవరు? పేతురే చెప్పాడు. ఆ పేతురు చెబుతూ మొదలు పెడుతుంది. ఇప్పుడు చదవండి 22వ వచనం, 22వ వచనం. ఇశ్రాయేలు వార్లారా, ఈ మాటలు వినుడి. దేవుడు నజరేయుడైన యేసు చేత కలవర పడకండి, కలవర పడకండి. ఇశ్రాయేలు సమాజమా, జెరూసలేము ప్రజలారా, ఈ మాటలు వినండి, టెన్షన్ అయిపోకండి. 50 రోజుల క్రితం భూకంపం ఎందుకు వచ్చిందో మేము మాట్లాడుతున్న దానికి ఆ భూకంపానికి సంబంధాలు ఉన్నాయి. 50 రోజుల క్రితం ఎందుకు యెరూషలేము లేదా దేశాన్ని చీకటి కమ్మిందో దానికి మా భాషకి సంబంధం ఉంది. శవాలు ఎందుకు లేచాయో, పరిశుద్ధుడు ఎందుకు లేచాడో, ఈ రోజు మేము ఎందుకు ఇంత ధైర్యంగా నిలబడ్డామో దానికి ఒక లింక్ ఉంది. ఆ లింక్నే మేము మాట్లాడుతున్నాం. అటెన్షన్ ప్లీజ్ అని చెప్తున్నాడు. పునరుద్ధానపు మెసేజ్ ఎత్తుతున్నాడు చూడండి. దేవుడు నజరేయుడైన యేసు చేత అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక్రియలు మీ మధ్యన చేయించి ఆయనను తనను మెప్పు పొందిన వానిగా మీకు కనపరచును. ఇది మీరు కాదనగలరా? 38 సంవత్సరాలు కోనేరు కాలవ దగ్గర పడున్న ఆ వృద్ధుడు యొక్క ఉదంతం మనకు తెలియదా? 38 సంవత్సరాలు. ఆ కోనేరుకు ఒక పేరుంది, బెతెస్తా. బెతెస్తా అనే దానికి హెబ్రీ శబ్దం ఏంటంటే, బెతెస్తా అంటే కనికరము కలిగిన స్థలము, కనికరము కలిగిన స్థలం. బాధ ఏంటో చెప్పిన, స్థలం పేరే కనికరం, కానీ అక్కడ ఎవరికీ కనికరం ఉండదు. అక్కడికి ఎవరికీ కనికరం లేదు. ఎవడు ముందుగా దూకేద్దామా అని గవర్నమెంట్ హాస్పిటల్ కన్నా ఎక్కువైపోతుందంట అక్కడ. అక్కడ రోగులు, ఇక్కడ రోగులు, అక్కడ రోగులు. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, వారం కాదు, నెల కాదు, సంవత్సరం కాదు, 38 సంవత్సరాల నుంచి ఆ వృద్ధుడు అక్కడే ఉన్నాడు అని ఒక్కడు కూడా జాలి లేదండి, ఒక్కడు కూడానే. అలాంటి వాని దగ్గరికి వచ్చి నువ్వు శుద్ధుడు ఒకటి నీకు ఇష్టమా అంటే అతగాడు అన్నాడు, అవును నాకు ఇష్టమే, నీ పరుపు ఎత్తుకున్నాడు అనగానే లేవలేని వాడు, పడిపోయిన వాడు. నేను అనుకుంటున్నాను ఆయన వ్యాధి వయసే 38 సంవత్సరాలు అయితే సుమారు ఆయనకు ఒక 20 ఏళ్ళు కలిపినా లేదా ఒక 30 ఏళ్ళు కలిపినా సుమారు ఒక వృద్ధాప్యానికి దగ్గరకున్న పెద్ద ఆయన చూసి కూడా జాలి రాలేదంటే ఎంత గొడ్డు ప్రపంచం చూడండి. ఈ వండర్ కాదనగలరా అని. ఆయన జెరూసలేం సిటీ గుండా, గాజా మార్గాల గుండా అలా నడిచిపోతున్నప్పుడు మార్గం మధ్యలో పుట్టి గుడ్డవారు ఇలా అరిసారు. ఏమన్నారు సార్? దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా. మొన్న సండేలో మనం చదివిన ఆ నేపథ్యంలో ఆ మాటలుంటాయి. మొన్న మనం చదువుకున్నాంగా మట్టలాదివారం నాడు సందర్భంలో ఆ రోజు ఆయన జెరూసలేంకి వస్తున్నప్పుడు, సిటీకి వస్తున్నప్పుడు, ఆ గాజా, ఆ బేతనే ఏరియా గుండా వస్తున్నప్పుడు ఆ పల్లె ప్రాంతాల్లో ప్రజల్లో గుడ్డివారు ఏమన్నారు? దావీదు కుమారుడా కరుణించవయ్యా, దావీదు కుమారుడా కరుణించవయ్యా అని గవర్నమెంట్ పట్టించుకోలేని, శాస్త్రులు పట్టించుకోలేని ఆయన పట్టించుకుని అన్నాడు, మీరు శుద్ధులు ఒకటి నాకు ఇష్టమే, మీకు చూపు వచ్చునుగా కనగానే వారి కళ్ళు వచ్చేసి, వారి కళ్ళు వచ్చేసినాయి. గుడ్డివారు చూశారు, చెవిటి వారు విన్నారు, కుంటివారు నడిచారు, చనిపోయిన వారు లేచారు. ఈ అద్భుతాలు కాదనగలరా?